నమస్తే, నేను doctor Shweta, MD Ayurveda, consultant of Shreshta Ayurvedic clinic. ఈరోజు మనం ఒక ఆయుర్వేదిక్ ఇమ్యూనైజేషన్, ఇమ్యూనిటీ పెంచే వ్యాక్సినేషన్ లాగా ఇమ్యూనైజేషన్ని పెంచే ఒక ప్రొసీజర్ గురించి చెప్దాం అనుకుంటున్నాను నేను ఈరోజు. ఏంటంటే అది స్వర్ణ అమృత ప్రాశన. ఇది కొంతమంది వినుంటారు, కొంతమంది వినకపోయి ఉండొచ్చు, చాలామందికి తెలియదు. బట్ ఇండియా వైడ్ చేస్తూ ఉంటాము. అట్ the same time మేము కూడా మా క్లినిక్లో రెగ్యులర్గా ప్రతి మంత్ పుష్యమి నక్షత్రం ఉంటుంది. ఆ రోజు కనుక డ్రాప్స్ వేస్తూ ఉంటాము. ఏంటి ఈ స్వర్ణామృత ప్రాశన, ఎందుకు వాడాలి, వాడితే ఏంటి దానివల్ల ఉపయోగాలు అని అంటే కనుక, యాక్చువల్లీ ఇది ఏంటంటే గోల్డ్ స్వర్ణ భస్మ మిక్స్ చేసి, అండ్ ఏవైతే పిల్లలకి ఒకటి ఇమ్యూనిటీ పెరగడం కోసము, ఇంకోటి బ్రెయిన్ డెవలప్మెంట్ మంచిగా అయ్యి స్మార్ట్గా అవ్వడం కోసము, అండ్ రెగ్యులర్గా వచ్చే సీజనల్ ఇన్ఫెక్షన్స్. ఇప్పుడు ఇమ్యూనిటీ పెరగడం అంటే ఏంటి, రెగ్యులర్గా వచ్చే సీజనల్ ఇన్ఫెక్షన్స్, కోల్డ్, కాఫ్, ఇంకా ఏదైనా ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా హెల్ప్ఫుల్ చేస్తుంది. అట్ the same time ఆకలి పెంచడం కానీ, గ్రోత్ మంచిగా గ్రోత్, బాడీ ఫిజికల్ గ్రోత్ కూడా హెల్ప్ఫుల్ చేస్తూ ఉంటుంది. ఇదేంటంటే ఎక్కువగా పుట్టినప్పటి నుంచి 0 మంత్స్ నుంచి 16 ఇయర్స్ లోపల పిల్లలకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అట్ the same time ఏంటంటే ఇది మైల్ స్టోన్స్, కరెక్ట్ మైల్ stones రావడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే కనుక స్క్రిప్చర్స్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటంటే ఇది కంటిన్యూస్గా, అంటే డే బై డే కంటిన్యూస్గా కనుక 3 మంత్స్ తీసుకుంటే కనుక మంచి ఫిజికల్ గ్రోత్, మెంటల్ గ్రోత్ బాగుంటుంది. 6 మంత్స్ కనుక యూస్ చేయగలిగితే కనుక మంచి 6 మంత్స్ కనుక యూస్ చేయగలిగితే కనుక మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. At the same time 1 year day by day use చేయగలిగితే కనుక, అండ్ కాకపోతే డాక్టర్ గైడెన్స్తో ఇచ్చే డోస్ దాని ప్రకారం 1 ఇయర్ కనుక యూస్ చేయగలిగితే కనుక ఏకశాంతాగ్రహి అంటూ ఉంటాము, అర్థమై ఉంటుంది. ఏంటంటే మంచిగా అబ్జార్ప్షన్ తీసుకునే కెపాసిటీ కానీ ఇదంతా కానీ పెరుగుతుంది పిల్లలకి. చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను నా క్లినిక్లో చూస్తుంటాను పిల్లల్ని మంత్లీ మంత్లీ వేయించుకోవడానికి వచ్చే వాళ్ళు ఉంటారు పుష్యమి నక్షత్రం రోజు. అండ్ ఇలా course 3 months, 6 months, 1 month, 1 year వాడే వాళ్ళు కూడా ఉంటారు. డే టు డే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మేమే దాన్ని ప్రిపేర్ చేయడం కూడా జరుగుతుంది. నేనే ప్రిపేర్ చేస్తాను ఆ మెడిసిన్ కూడా. And so quality and efficacy చాలా బాగుంటుంది. అండ్ నాకు వాళ్ళ పిల్లల పేరెంట్స్ ఇచ్చే ఫీడ్బ్యాక్ చూసాక నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది యాక్చువల్లీ. ఎందుకు అంటే వచ్చి చెప్తారు వాళ్ళు, మేడం ఇంతకుముందు monthly once, monthly twice hospital తీసుకెళ్ళే వాళ్ళం మా పిల్లల్ని, తీసుకెళ్ళి ఇంజెక్షన్స్ కానీ, సెలైన్స్ కానీ, యాంటీబయాటిక్స్ కానీ ఇప్పించాల్సి వచ్చేది. ఫీవర్, బాగా కాఫ్, కోల్డ్ వస్తూ ఉండేది. బట్ ఇది వేసిన తర్వాత, ఈ స్వర్ణప్రాశం తీసుకున్న తర్వాత అసలు హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం చాలా వరకు తగ్గిపోయింది. ఎప్పుడన్నా కొంచెం ఏదైనా సీజన్ క్లైమేట్ మారినప్పుడు లైట్గా కోల్డ్ కాఫ్ వచ్చినా సరే ఆ వన్ డే ఉండి అదే తగ్గిపోతుంది అని చెప్పి చాలా హ్యాపీగా చెప్తారు. దానివల్ల మాకు కూడా చాలా, అంటే ఒక డాక్టర్కి హ్యాపీనెస్ ఇచ్చేది అదే ఏంటంటే పేషెంట్ ఇచ్చే ఫీడ్బ్యాక్, బాగుంది మేడం మాకు పిల్లలకి ఇలా హ్యాపీగా ఉంది, ఆర్ పేషెంట్ వచ్చి నాకు ఇది తగ్గింది, ఇంతకుముందు ఏం వాడినా తగ్గలేదు ఇప్పుడు తగ్గింది అనేది మాకు చాలా తృప్తినిస్తుంది, సాటిస్ఫాక్షన్ ఇస్తుంది పర్సనల్గా. అండ్ ఇంకా కొంతమంది పిల్లలు నేను అలాగే ఐవీఎఫ్ బేబీస్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళలో కూడా చాలా డ్రాస్టిక్ ఇంప్రూవ్మెంట్ కూడా చూడడం జరిగింది. అండ్ ఇంకా కొంతమంది పిల్లల్లో ఏంటంటే మెమరీ పవర్ లేకపోతే అటెన్షన్, కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేని వాళ్ళకు కూడా ఇది చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది. నేను ఇదంతా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, బుక్స్ అనే కాదు, నేను పర్సనల్గా చూసి వేసిన పిల్లల నుంచి చెప్పడం జరుగుతుంది. బట్ ఇది ఏంటంటే చాలామందికి తెలియదు, బట్ ఇప్పుడు తెలిస్తే చాలామందికి ఉపయోగపడుతుంది ఈ విషయము. అండ్ పిల్లలకి మనం ఇచ్చే గిఫ్ట్ ఏముంటుంది, ఒక హెల్త్. వాళ్ళకి హెల్త్ కరెక్ట్గా ఇవ్వగలిగితే కనుక లైఫ్లో వాళ్ళే అన్నీ సంపాదించుకుంటారు. బట్ హెల్త్ చిన్న ఏజ్లో మనం వాళ్ళకి మంచిగా ఇవ్వగలిగితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you.